హాయ్ అండి. రక్తాన్ని బాగా మెరుగుపరిచి మన శరీరాన్ని బలంగా ఉంచే రాగిపిండి అండ్ బీట్రూట్తో మంచి టేస్టీగా హల్వాని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా హెల్తీ కూడా. ఇందులో ఎటువంటి షుగర్ని యాడ్ చేయలేదండి, బెల్లంతోనే చేసాం కాబట్టి చక్కగా పిల్లలకి చేసి పెట్టచ్చు. ఇప్పుడైతే దీనికోసం 2 బీట్రూట్ని తీసుకొని ఇలాగా పీల్ చేసేసుకొని పై తొక్కంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కూర చేసినా డైరెక్ట్గా తినమన్నా తినరు కదా, ఇలాగా టేస్టీగా హల్వా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఆ ముక్కల్ని నేను కొలత కోసం ఒక మెజరింగ్ కప్లోకి తీసుకుంటున్నాను. 1 కప్ ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఈ 1 కప్ ముక్కలకి నేను పావు కప్పు రాగి పిండిని వేసుకుంటున్నాను. మీ దగ్గర డైరెక్ట్గా రాగులు ఉంటే అవి నానబెట్టుకొని ఇలాగ డైరెక్ట్గా వేసేసుకోండి. ఇవి బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని ఇలాగ స్ట్రైనర్ ఉంటుంది కదా, దానితో వడగట్టేసుకొని జ్యూస్ని పల్ప్ని సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఆ పల్ప్ని పడేయకుండా పోపు వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. అందులోనే జీడిపప్పులు వేసి వేయించి పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర ఏ నట్స్ ఉంటే అవి వేసుకోండి, సీడ్స్ అయినా పర్వాలేదు. ఇప్పుడు అందులోనే 1/3 కప్ బెల్లం వేసుకొని కరిగించుకోండి. కొంచెం వాటర్ వేసి మొత్తం కరిగితే చాలు, దీనికి పాకం అవసరం లేదు. మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు సపరేట్ చేసుకుని ఉంచుకున్న జ్యూస్ అందులో వేసేసి కంటిన్యూస్గా అలా కలుపుతూ ఉండండి. బాగా చిక్కపడే వరకు కలుపుతూ ఉండాలి. కంటిన్యూస్గా అలా కలుపుతూ ఉండండి. చిక్కబడే కొద్దీ మనకి ఇలాగా ప్యాన్ నుంచి సపరేట్ అవుద్దండి. అలా సపరేట్ అవుతున్నప్పుడు నెయ్యిని వేసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. ఎంత ఎంత ఎక్కువ నెయ్యి వేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. అండ్ స్వీట్ తినాలి అని అనిపించినప్పుడల్లా ఇలా హెల్తీగా చేసుకోండి. అండ్ పిల్లలకి కూడా బాగుంటుంది. ఇందులో యూజ్ చేసేవన్నీ హెల్త్కి సంబంధించినవి కాబట్టి సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దగ్గర పడిపోయిన తర్వాత ఇలాగా ఏదైనా ప్లేట్కి కానీ ఇలా కేక్ బౌల్కి కానీ గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పులు పక్కన పెట్టుకున్నాం కదా, అవి అందులో వేసేసి ఒక 5 నిమిషాల వరకు బాగా కలుపుకోండి. చూసారు కదా, ప్యాన్ నుంచి అంతా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు హల్వా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగా గ్రీస్ చేసి ఉంచుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మొత్తం చేసుకొని ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని మీ దగ్గర ఉన్న సీడ్స్ కానీ నట్స్ కానీ ఉంటాయి కదా, వాటితోని పైన ఇలాగా డెకరేట్ చేసుకోండి. నేను ఇలాగా సీడ్స్తో డెకరేట్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం డెకరేట్ చేసిన తర్వాత ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేయండి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత ఇలాగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ అండ్ తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.